హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా టేస్టీగా పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా ఈ పన్నీర్ బిర్యానీకి ఇక్కడ నేను 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసుకుని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఈ రైస్ నానేలోపు చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, సన్నగా కట్ చేసుకున్న ఒక 4-5 పచ్చిమిర్చి ఇవి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 4 టమాటాలను కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. ఈ ప్లేట్లో 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని అంతా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత పన్నీర్ తీసుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రాములు పన్నీర్ తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలకి ఈ కారం ఉప్పు అనేది బాగా పట్టించుకోవాలి. అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 4 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ప్లేట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఆయిల్తో సహా ఈ ప్యాన్లో వేసుకోవాలి. వీటిని కలుపుతూ లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ ఈ ఉల్లిపాయ ముక్కలు ఎరుపు రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది. వీటిని చూపించిన విధంగా ఇలా ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత బిర్యానీ దినుసుల్ని వేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసుల్ని ఒకసారి కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో చిన్న కప్తో జీడిపప్పులను కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పులు అనేది కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా జీడిపప్పులు కొద్దిగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 3 స్పూన్లు కల్లుప్పు వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇంకా స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్లో ఉన్న వాటర్ అంతా అయిపోయి ఆయిల్ అనేది మనకి పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని సగం వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అనేది మధ్య మధ్యన కలుపుతూ 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసులు వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. వాటర్ సరిపోకపోతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ఈ రైస్ అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ఈ రైస్ అనేది పూర్తిగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ రైస్ పూర్తిగా ఉడికిన తర్వాత అంతా ఒకసారి అడుగు నుండి కలుపుకోవాలి. ఇలా అడుగు నుంచి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఉంచుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకుని ఒక 5 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. 5 నిమిషాలైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు గంట అలా వదిలేయాలి. తర్వాత ప్లేట్ తీసి చూస్తే పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి అంతా కలుపుకోవాలి. అంతేనండి, ఇంట్లోనే ఈజీగా మంచి టేస్ట్గా పన్నీర్ బిర్యానీ అయితే ఇలా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతా కలుపుకున్న తర్వాత దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి.
అంతేనండి, మంచి టేస్టీగా ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా పన్నీర్ బిర్యానీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.